ముస్లింలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అన్నది చాలా తప్పటి నిర్ణయాలు. ముస్లిం ఓట్లతో గెలిచానని జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పడం జరిగింది. కానీ వైఎస్ఆర్ పార్టీ కేవలం ముస్లిం ఓట్లతో గెలిచి ముస్లింలను ద్రోహం చేసిన పార్టీ అయిపోయింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఫస్ట్ ఫై మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించింది అన్న నందమూరి తారక రామారావు గారు. తర్వాత మైనార్టీస్ గురించి దుకాణం మకాన్ స్కీమ్ పెట్టారు. ఎవరైతే నిరుద్యోగి అవుతున్నారో వాళ్ళకి అలా ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లుకి నిర్మాణానికి డబ్బులు ఇవ్వడం కానీ, అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో నిరుద్యోగ యువతకి లక్ష యాభై వేల నుండి రెండు లక్షల వరకు సబ్సిడీ ఇచ్చి రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు అవి తీసేశారు. అవి కాకుండా రంజాన్ తోఫా, ముఖ్యంగా రంజాన్ పండుగ వచ్చినప్పుడు పేదలకి రంజాన్ తోఫాని ఇచ్చేవారు, అది లేదు. దుల్హన్ స్కీమ్, పేదలు పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకుంటే యాభై వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ స్కీమ్ కూడా పోయింది. ఇది కాకుండా ఏదైతే ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ ప్రాంతంలో మసీదులు కానీ ఏవైనా రిపేర్లు జరిగినా కొత్తగా కట్టుకోవాలనుకున్నా యాభై వేల నుండి కోటి రూపాయలు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ హయాంలో. ఈరోజు ఒక్క రూపాయి వీళ్ళు ఇవ్వలేదు.